హలో అండి అందరికీ. ముందుగా మీ అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఈ రోజు రథసప్తమి కాబట్టి నాకు వచ్చిన దాంట్లో ఇంటి ముందు చిన్నగా రథం ముగ్గు వేసుకున్నాను.
అండ్
ఇవాళ ఎలాగో మంగళవారం కాబట్టి రాగి చెంబు కూడా మళ్ళీ క్లీన్ చేసి పెట్టుకొని గడప కూడా పూజించుకున్నాను. ఇవాళ నైవేద్యంగా అయితే బెల్లం పొంగల్ చేసి పెట్టానండి. ఈ మధ్య సాంబ్రాణి మార్చాను.
ఈ
ఈ సాంబ్రాణి బాగుందనిపించింది నాకు, ఇంక ఇదే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను.
నా
నాకు తెలిసినంత వరకు పల్లెటూరులో రథసప్తమి ఎలా చేస్తారంటే సూర్యకిరణాలు ఎక్కడైతే పడతాయో అక్కడంతా నీట్ గా క్లీన్ చేసుకుని ముగ్గు వేసుకొని చిక్కుడుగాయలతో రథాన్ని చేసి ఆవు పిడకల మంట మీద బెల్లం పొంగలి వండి చిక్కుడాకుల్లోనే పెట్టి నైవేద్యం వడ్డిస్తారు.
చి ఇలా
ఇలా కొన్ని మెయిన్ పాయింట్స్ తెలుసు నాకు, పూర్తి పూజా విధానం కూడా తెలియదు. తెలియని పూజని తెలిసి తెలియకుండా చేయడం ఎందుకులే అని చెప్పేసి సో అందుకని నేనైతే ఇంట్లో నార్మల్ గా బెల్లం పొంగల్ వండుకొని సూర్య నమస్కారం చేసుకుని సూర్యుడికి కూడా నైవేద్యం చూపించి తర్వాత నార్మల్ గా పూజ చేసేసుకున్నాను.
సి రథ.
రథసప్తమి అయిపోయిందిగా, ఇంక రేపటి నుంచి ఎండలు దంచి కొడతాయి. సో ఇంట్లో చిన్న పిల్లల్ని పెద్దవాళ్ళని జాగ్రత్తగా చూసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి.